అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం. మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. సరస్వతీ నది పుష్కరాలకి చాలామంది భక్తులు రావాలి అని చెప్పని, ఎలా రావాలి, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పని చాలామంది కాల్స్ చేయటం జరిగింది. వారందరి కోసమే ఈ యొక్క ప్రతిపాదనని తీసుకురావటం జరిగింది. ఇది ట్రావెల్స్ సంస్థ కాదు, కేవలం ఆధ్యాత్మిక యాత్ర మాత్రమే. ఇది తక్కువ ఖర్చులో మీ డబ్బులు వృధా కాకుండా ఉండే విధంగా ఒక ప్రతిపాదనని తీసుకొచ్చి ఈ యాత్రని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి పెట్టడం జరిగింది. మే పదిహేనో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ లోపల ఈ పన్నెండు రోజుల్లో హరిద్వార్ నుంచి ప్రతి నిత్యము బద్రీనాథ్ యాత్రకి, అంటే బద్రీనాథ్లో సరస్వతి నది పుష్కరం ఉన్నది, ఆ పుష్కర స్నానం చేసుకొని మరలా తిరిగి హరిద్వార్ వరకు వచ్చే విధంగా ఒక యాత్రని ప్రోగ్రామ్ చేయటం జరిగింది. ఇదే కాకుండా బద్రీనాథు, కేదార్నాథ్ ఈ రెండు, మరలా చార్ధామ్, ఇలాగా మూడు రకాల డిజైనింగ్లో ఈ యాత్రని ప్రతిపాదన చేసి ఒక ప్రకటనని రిలీజ్ చేయటం జరిగింది. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు ఏమైనా కావాలని అంటే ఆ పోస్టర్లో పూర్తి వివరాలు ఇచ్చాం, ఫోన్ నెంబర్ ఇచ్చాము, ఏ సమయంలో సంప్రదించాలి అనేది ఇచ్చాము. చాలామంది భక్తులు డైరెక్ట్ మాకే కాల్ చేస్తున్నారు. కాల్స్ చాలా ఎక్కువ అవటం వల్ల అందరితో మాట్లాడలేని అవకాశం ఉన్నది. కాబట్టి భక్తులు గమనించగలరు. చాలా అంటే చాలా తక్కువ ధరలో సరస్వతి నది పుష్కరాలు పూర్తి చేసుకునే విధంగా ఒక ప్రతిపాదనని మేము మీకు పోస్టర్ రూపంలో రిలీజ్ చేయటం అయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పుష్కరాలకు వచ్చే వారందరికీ షేర్ చేయండి. ఈ యాత్ర మన సంస్థ ద్వారా ప్రయాణం చేయాలి అనుకొని ఆసక్తి ఉంటే ఈ వీడియోలో కింద నెంబర్ ఇస్తాను, రెండు నెంబర్లు ఇస్తాను. ఏ సమయంలో సంప్రదించాలనే వివరాలు కూడా దాంట్లో ఇస్తాము. ఆ సమయంలో మీరు వాళ్ళకి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వారు ఆ యాత్రకు సంబంధించిన వివరాలు తెలియచేస్తూ మీకు ఈ యాత్రకు సంబంధించిన పోస్టర్ని మీకు పంపిస్తారు. అది మీరు ఓకే అనుకుంటే మీరు చక్కగా యాత్రలో మాతో పాటు ప్రయాణం చేయొచ్చు. అంటే మన సంస్థ చూపించిన ట్రావెల్స్ సంస్థ ద్వారా మీరు యాత్రను పూర్తి చేయొచ్చు. కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ధరలో ఈ యాత్రని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పని ఎటువంటి లాభాపేక్ష ఆలోచన చేయకుండా మీరు చెల్లించే ప్రతి రూపాయిని కూడా ఖర్చు పెడుతూ ఒక ఐఎస్ఓ సర్టిఫైడ్ బ్రాండెడ్ ఉన్న సంస్థతో టైఅప్ అయ్యి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు తలెత్తకుండా యాత్రని పూర్తి చేసే విధంగా అలాంటి సంస్థతో టైఅప్ అయ్యి యాత్రను ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ సదావకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. డబ్బులు వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా తక్కువ ఖర్చుతో చార్ధామ్ యాత్ర పూర్తి చేయొచ్చు. దోధామ్ అంటే బద్రీనాథ్ కేదార్నాథ్ పూర్తి చేయొచ్చు. లేదండి మేము ఓన్లీ బద్రీనాథ్ సరస్వతి నది పుష్కరాలు స్నానం చేసుకుని తిరుగు ప్రయాణం అవుతామన్నా దానికి మేము ఏర్పాటు చేయటం జరిగింది. నలుగురు ఉన్నారు మీరు, సపరేట్గా మీకు స్విఫ్ట్ డిజైర్ వెహికల్ పెడతాము. ఆరుగురు ఉన్నారు, మీకు ఎర్టిగా వెహికల్ పెడతాము. పన్నెండు మంది పదమూడు మంది ఉన్నారు, టెంపో ట్రావెలర్ పెడతాము. ఇరవై ఐదు మంది ఉన్నారు, ఒక బస్సు ఏర్పాటు చేస్తాము. మీరు సింగిల్గా ఉన్నారు, సింగిల్గా ఉన్న వాళ్ళందరినీ కలిపి ఒక వెహికల్ ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఎవరికైనా కూడా ఆ ఇరవై ఐదు మంది ఉన్నా ఒకటే ధర, ఒక్క పర్సన్ ఉన్నా అదే ధర. ఒక పర్సన్ ఉంటే స్విఫ్ట్ డిజైర్ కార్ పెడుతున్నాం కదా, దానికి ఎక్కువ ఖర్చు అయిద్దేమో అని మీరు అనుకుంటారు. అలా ఏమీ లేదు. ఇరవై ఐదు మంది ఉన్న ఒక్క బస్సు పెట్టినా అదే ధర, నలుగురున్న స్విఫ్ట్ డిజైర్ కారుకి అదే ధర, ఒక్క పర్సన్ ఉన్నా కూడా అదే అమౌంట్ మీరు పే చేయొచ్చు. ఎక్స్ట్రా పే చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనది ట్రావెల్స్ సంస్థ కాదు కదా, భగవంతుడి దగ్గరికి భక్తుల్ని చేర్చే ఆధ్యాత్మిక సంస్థ. కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి, పది మందికి షేర్ చేయండి, డబ్బులు వృధా చేసుకోవద్దు. చక్కగా భగవంతుడు సేవలో ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ అక్కడ జరుగుతున్న అన్నదాన సేవలో మీరు కూడా యథాశక్తి దానం చేయొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి వీడియోని. కింద మీకు మరలా మరలా చెప్తున్నాను, ఈ యాత్ర గురించి ఎవ్వరూ కూడా దయచేసి నాకు కాల్స్ చేయొద్దు. ఈ వీడియోలో కింద స్క్రోలింగ్లో మీకు నెంబర్ ఇస్తాను, సమయం ఇస్తాను, ఆ సమయానికి కాల్ చేయండి వాళ్ళకి. వాళ్ళు పూర్తి వివరాలు మీకు సమాచారం అందిస్తారు. వారు అందించిన సమాచారం మీకు సంతృప్తిగా లేకపోతే వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తాము, ఆ వాట్సాప్ నెంబర్లో చాట్ చేయండి, దాంట్లో మీకు రిప్లై దొరుకుతుంది. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు.